తన ప్రజలకు నమస్కారం ఈరోజు మన నాయుడు అన్నగారు ఎస్ఎస్వి ట్యాంక్ చూడడానికి వచ్చినారు చాలా వరకు కుంగిపోయింది దీన్ని మేము ప్రొఫెసర్ పెట్టినాము ఒకే వర్క్ కూడా ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నగారు చూసి దీన్ని ఏ రకంగా బాగా మన ఆదోనికి మళ్ళా మళ్ళా రిపేర్ రాకుండా ఒక్కసారి ప్రతిష్టంగా అంటే బాగా చాలా బాగా నిర్మించుకోవాలనే ఆలోచనతో మన ఎమ్మెల్యే సార్ గారు వచ్చినారు ఈరోజు నాయుడు అన్న వచ్చినారు అందరూ చూసే మళ్ళీ ఇంకోసారి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేటట్టు మంచి డిజైన్ అప్పట్లో ఇది ఈ డిజైన్ ఇచ్చినారంట మనకు స్టోన్ పిచ్చింగ్ కాకుండా ఈ డిజైన్ ఇచ్చినారు ఈ డిజైన్ కుంగిపోయింది ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు మంచి డిజైన్ తో అంటే రాయల్ పెట్టి స్టోన్ తో చేయడానికి అన్నగారు మొత్తము ఎస్సీసీ ట్యాంక్ మొత్తం చేయడానికి చూడడానికి వచ్చినారన్న ఇది చూసి మన ఆదోని ప్రకటన ప్రజలు కూడా మనము ఒక ఇప్పుడు వాటర్ ఇబ్బంది పరిస్థితి వస్తుందేమో కొంచెం అర్థం చేసుకొని కూడా నడుచుకోవాలని కోరుకుంటున్నారు మున్సిపల్ చైర్మన్ అను సిహెచ్ లొకేషన్ ఈరోజు ఆదోని ప్రధాన నీటి వనరు అయినటువంటి బసాపురం ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి గౌరవనీయులు ఆదోని మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ అయినటువంటి సోదరమణి మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి చలపతి గారు మరి మున్సిపల్ సిబ్బందిని కూడా మాతో పట్టించారు ఇప్పుడే మేము పరిశీలించామన్నీ దాదాపు చాలా ఏళ్ళ నుంచి మనం చూస్తున్నాం ఆధునిక నీటి దాహం ఎద్దడి చాలా ఉంది ఇక్కడి నుంచే ప్రధానంగా మనం నీళ్ళంతా కూడా ఇచ్చి ఈ దాహార్త తీర్చేవాళ్ళం కానీ దురదృష్టవశాత్తు ఈ బసాపురం ట్యాంక్ అనేది కూడా మేము అన్నీ చూసిన తర్వాత పరిస్థితి బాగాలేదు దీనికి సంబంధించి బడ్జెట్ సమావేశాలు ఈ సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి ఆ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పారసార్థి గారు నేను మరి చైర్పర్సన్ గారు మున్సిపల్ సభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఖచ్చితంగా ఆధునిక సంబంధించినటువంటి ప్రధాన నీటి అయినటువంటి ఈ ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి ఏదైతే రిపేర్ ఉందో అధికారులు ప్రపోజ్ చేసినటువంటి ఏదైతే డెబ్భై కోటి రూపాయలుందో అది మంజూరు చేయమని ఖచ్చితంగా మేము అడుగుతాం అదేవిధంగా వచ్చే నెల లేదా ఈ నెలలో కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి గౌరవనీయులు జలవనరుల శాఖ మంత్రి మంత్రివర్యులు నిమ్మల రామనాయుడు గారు వస్తున్నారు ఆయన కూడా ఖచ్చితంగా ఈ ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించి విజిట్ పెడతాం ఆయన కూడా పరిశీలి పరిశీలించే చేసి మేమందరూ కలిసి మరి ఈ కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అమౌంట్ మంజూరు చేయించి ఆధునిక ప్రజలకు ఇబ్బంది కాకుండా చూస్తామనేసి కూడా మీ ద్వారా తెలియజేస్తాను